మద్నూర్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొని వేడుకలను మరింత ఘనంగా నిలిపారు. మద్నూర్ మండల కేంద్రంలో చుట్టుప్రక్కల ఎక్కడా లేని విధంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. వేడుకలకు ముందుగా ఉదయం మద్నూర్తో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల అన్ని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ప్రభాత్ ఫేరీ నిర్వహించారు. అనంతరం మద్నూర్ మండలంలో ఉన్న వివిధ ప్రభుత్వ పాఠశాల అధికారులు తమ తమ కార్యాలయాల ఎదుట జాతీయ జెండాను ఎగరవేశారు. మద్నూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ ఉషా సంతోష్ మేస్త్రి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ ముజీబ్, స్థానిక పోలీస్ స్టేషన్లో SI Mohan Reddy, market committee కార్యాలయంలో సౌజన్య రమేష్, అలాగే వివిధ రాజకీయ పార్టీ కార్యాలయాల ఎదుట జాతీయ జెండాలు ఘనంగా రెపరెపలాడాయి. మద్నూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అన్ని పాఠశాలల విద్యార్థులు ప్రదర్శనలు, ఉపన్యాసాలు, దేశభక్తి గీతాలు ఆలపించి అందరినీ ఆకట్టుకున్నారు. సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ విద్యా ప్రాముఖ్యతను వివరించారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాలను స్మరించుకున్నారు. అలాగే దేశ భవిష్యత్తు నేటి విద్యార్థుల చేతుల్లోనే ఉందని, విద్యతో పాటు క్రమశిక్షణను అలవాటు చేసుకుంటే ఉజ్వల భవిష్యత్తు ఖాయమని వారు తెలిపారు. మొత్తం మద్నూర్లో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా, ఉత్సాహంగా కొనసాగాయి.
ఈరోజు ఒక సార్వభౌమత్వాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ స్వతంత్రంగా బతికే ఈ దేశంలో, ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి స్వాతంత్ర సమర యోధులను, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను, వాళ్ళు మన దేశాని కోసం పడ్డటువంటి కష్టాలను మనం ఒకసారి ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం మిత్రులారా. 1950వ సంవత్సరంలో మన రాజ్యాంగానికి రాజ్యాంగ ప్రతిపత్తి చేకూర్చడమే కాక భారతదేశం సార్వభౌమ దేశంగా ప్రకటించుకొని ఈరోజు మన దేశం ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి పునాది వేయడం జరిగింది 1950 సంవత్సరంలో. మన రాజ్యాంగం అంటే ఒక పుస్తకం కాదు, ఒక పేపర్ కాదు. ఒక రాజ్యాంగం అంటే మన భారతదేశ ఉనికికి, మనుగడకు గుండెకాయ లాంటిది. భారత రాజ్యాంగాన్ని ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి మన రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో, మరి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో. ఈరోజు మనం ఈరోజు చూస్తున్నటువంటి రాజ్యాంగం రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మన దేశం యొక్క శక్తి, సమగ్రత, స్నేహభావం మరియు సమతౌల్యం, స్వాతంత్రం ఇవన్నీ కూడా మేళవింపుగా ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనం ఎంతగానో అదృష్టవంతులం. భారతదేశంలో పుట్టి ఈ భారతదేశంలో మనము బతుకుతూ ఉన్నాం. భారత రాజ్యాంగం దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎంతో గౌరవింపదగ్గటువంటి రాజ్యాంగం. భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను నలుమూలల తెలియజేయడంలో రాజ్యాంగం, మన భారత రాజ్యాంగం ఎంతో కీలక పాత్ర వహించింది. విద్యా శాఖ మన భారతదేశంకు వెన్నుముక లాంటిది. మీరంతా విద్యార్థులకు చదువు చెప్పడం కాదు, భారతదేశ భావి భారత పౌరులను తీర్చిదిద్దుతున్నారు. భారతదేశం యొక్క భవిష్యత్తు మీ చేతులపై ఉన్నదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మనమంతా బాధ్యతగా తీసుకొని దేశం యొక్క అభ్యున్నతికి పాటుపడి 70 సంవత్సరాలు గడిచినాయి. ఇంకా రాబోయే తరతరాలుగా దేశ సమగ్రతను, అఖండతను, దేశం యొక్క మంచి మన గౌరవాన్ని మనం కాపాడాలని, భారతదేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు ఎంత ఉత్సాహంతో మనం పాల్గొన్నామో ఈ కార్యక్రమంలో, అంతే ఉత్సాహంతో ప్రతిరోజు కూడా దేశం కొరకు మనం ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తూ, మరొకసారి మీకందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.